ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అని ప్రభు చెప్తూ ఉన్నాడు. నీ సమస్య ఎటువంటిదైనా, నీ భారం ఎలాంటిదైనప్పటికీ కూడా అది ప్రభువుకు అప్పగించి చూడు. దేవుడిచ్చే ఆ జవాబును నువ్వు పొందుకోమని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఏంటి నీ సమస్య? ఏంటి నీ భారం? నీలోనే నీవు ఆ భారాన్ని పెట్టుకొని ఎంతకాలం కుంగిపోతావు? నీలోనే నీవు ఆ సమస్యను నీలోనే పెట్టుకొని ఎంతకాలం ఆ విధంగా వేదన పడతావు? ఎన్నెన్నో ప్రయత్నాలు చేశావు, ఎన్నో విధాలుగా శత విధాలుగా నీవు ఆ సమస్యలు తొలగించుకోవాలని, భారాలు తొలగించుకోవాలని ప్రయత్నాలు చేశావు. అయితే ప్రభు ఈరోజు చెప్తూ ఉన్నాడు, నీవు నీ మీద ఆ భారాన్ని పెట్టుకొని ఇంతకాలం దాన్ని వదిలించుకోవాలని, ఆ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నం చేశావు. ఒకసారి నాకు ఇచ్చి చూడు ఆ యొక్క సమస్యను. నువ్వేదైతే మోయలేకపోతూ ఉన్నావో అవి ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి లేక కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా ఉద్యోగంలో ఆ భయంకరమైనటువంటి ఆ ఉద్యోగ బాధ్యతలు, లేదా కొలీగ్స్తో మేనేజ్మెంట్తో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, నీ పనుల భారం కావచ్చు, కెరియర్లో ఆ యొక్క సమస్యలు కావచ్చు, ఏదైనప్పటికీ నీ వ్యక్తిగత భారం, చెప్పుకోలేని సమస్యలు ఏదైనా ప్రభు చెప్తూ ఉన్నాడు, నీవు మోయలేక విలవిల్లాడిపోతూ ఉన్నటువంటి ఆ సమస్యలు ఏమైతే ఉన్నవో అవి నాకు ఇచ్చి చూడు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. సో కాబట్టి ఈరోజే నీకున్నటువంటి ఆ సమస్య ఎటువంటిదైనప్పటికీ, ఎలాంటిదైనప్పటికీ ప్రభువుకు ఇచ్చి ఆ సమస్య నుంచి విడుదలను ఎందుకు పొందుకోకూడదు? దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది. కీర్తన గ్రంథము 55వ కీర్తన 22వ వచనంలో మనం చూసినట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది.
భారాన్ని దేవునికి అప్పగించు చూడు. ప్రార్థన చేస్తూ ఉన్నావు, కానీ అది నీలోనే పెట్టుకుంటూ ఉన్నావు. నీ హృదయంలో ఉన్న భారమంతా ప్రభువుకు ఇచ్చేశాను అనే నిశ్చయత లేకుండానే ప్రార్థనను ముగించి వెళ్ళిపోతూ ఉన్నావు. నీ సమస్య ప్రభువుకు కంప్లీట్గా అప్పగించుడు. నీలోనే ఆ సమస్యను పెట్టుకొని తిరుగుతూ మనశ్శాంతి లేకుండా ఉండొద్దు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనుము అని. బైబిల్లో యోనా అనేటువంటి ప్రవక్త తాను చేసిన తప్పులను బట్టి, పాపాలను బట్టే ఆ భయంకరమైన సమస్యల్లో చిక్కుకొని పోయాడు. ఎంతగా అంటే సముద్రములో నెట్టవేయబడ్డాడు. ఇతరుల చేత, దేవుని భయము లేనటువంటి అన్యుల చేత సైతము అతడు చీవాట్లు తిన్నాడు. అతడు ఆ విధంగా భయంకరమైన సమస్యల్లో చిక్కుకొని, ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సముద్రములో నెట్టవేయబడి పాతాళానికి జారిపోతున్నట్టుగా అతని పరిస్థితి అయిపోయింది. భూమి యొక్క అగాధ స్థలములలోకి జారిపోయాడు. కారణం ఏంటి? తాను చేసిన తప్పులే. ఒకవేళ నీ యొక్క పొరపాట్లు, నీ తప్పులు, నీ పాపాలే నిన్ను భయంకరమైన స్థితిలోకి నెట్టివేశాయేమో. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడి, ప్రభువా, నా తప్పులను బట్టి, నా పాపాలను బట్టే నేను ఈ స్థితిలో ఉన్నాను, దయతో నన్ను క్షమించు, నన్ను మన్నించు, యేసయ్యా నీవే నన్ను ఆదుకో, నన్ను కనికరించు, ఈ స్థితిలో నుంచి, ఈ దారుణమైన, ఈ భయంకరమైన ఈ స్థితిలో నుంచి నన్ను లేవనెత్తు ప్రభువా అని హృదయపూర్వకంగా గనుక నువ్వు మొరపెట్టినట్లయితే ప్రభు నిన్ను ఖచ్చితంగా ఆ సమస్యల్లోంచి లేవనెత్తుతాడు. ఒకసారి ప్రయత్నం చేసి చూడు. హృదయపూర్వకంగా దేవునికి మొర్రపెట్టు, ఆయన యందు విశ్వాసముంచు. ప్రభు ఖచ్చితంగా నీవు ఉన్నటువంటి ఆ భయంకరమైన ఊబిలో నుంచి, ఆ సమస్యల్లో నుంచి, హృదయ భారము నుంచి, కుటుంబ సమస్యల నుంచి, భయంకరమైన ఏదైతే నీవు ఇక సాధ్యం కాదు అనుకుంటున్నావో ఆ సాధ్యం కానటువంటి ఆ చిక్కులలో నుంచి దేవుడు నిన్ను బయటికి విడిపిస్తాడు. అయితే నువ్వేం చేయాలి? ప్రభువుకు నిన్ను నీవు సంపూర్ణంగా అప్పగించుకొని మొర్రపెట్టాలి. ఆయనకు నీ జీవితాన్ని, నీ భారాన్ని అప్పగించాలి. ఖచ్చితంగా దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడే ఉన్న ఫలంగా ప్రార్థన చేయి. దేవునికి నీ యొక్క సమస్యను అప్పగించు, నీ హృదయాన్ని అప్పగించు, నీ జీవితాన్ని అప్పగించు. ఆయన నీ బ్రతుకును మార్చివేస్తాడు. ప్రార్థన చేద్దామా?
అందరం తలలు వంచి ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీభవించు, దేవుడిచ్చే జవాబును పొందుకో. మహాప్రేమ కలిగిన మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నాయనా, ఈ సమస్యల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ప్రభువా నేను ఎడతెగక ఇబ్బంది పడుతూ ఉన్నాను, ఎడతెగక కొట్టబడుతూ ఉన్నాను ఈ సమస్యల ద్వారా. ప్రభువా, నేనున్నటువంటి ఈ స్థితి నుంచి నన్ను ఎవరు విడిపింపగలరు అని గత కొంతకాలముగా నాయన సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ సమస్యల్లోంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రభువా బయట ఇంట్లో ఎక్కడ చూసినా సమస్యలతో సతమతమైపోతూ ఉన్నాను. యేసయ్యా, నీవే నాకు దిక్కు నాయన, కనికరించండి. నా తప్పులను బట్టి, నా పాపాలను బట్టి నేను ఈ సమస్యల్లో చిక్కుకొని పోయాను. ప్రభువా, నేను చేసిన పాపములను బట్టి ఈ భయంకరమైన ఊబిలో చిక్కుకొని పోయాను. దయతో నన్ను క్షమించు, నన్ను మన్నించు నాయన. నీవే నన్ను విడిపించగలిగిన సమర్థుడవు. నీవే వాగ్దానం చేశావు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనునని వాగ్దానం చేశావు. ప్రభువా నాయన, ఇప్పుడే నా భారాన్ని నీకు అప్పగిస్తూ ఉన్నాను, నా యొక్క పాపాల భారాన్ని నీకు అప్పగిస్తూ ఉన్నాను. దయతో నా పాపములన్నీ క్షమించి నన్ను మన్నించి దేవా నీ యొక్క పరిశుద్ధ రక్తంలో నన్ను కడిగి నన్ను శుద్ధునిగా, శుద్ధురాలిగా, పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలిగా, నీ కుమారుడిగా, నీ కుమార్తెగా దేవా నన్ను మార్చు నాయన. అంతేకాదు ప్రభువా, నాకున్నటువంటి ఆర్థిక సమస్యల భారాన్ని నీకు అప్పగిస్తూ ఉన్నాను, కుటుంబ సమస్యల భారాన్ని నీకు అప్పగిస్తూ ఉన్నాను, ఉద్యోగంలో సంబంధించిన సమస్యలు నీకు అప్పగిస్తూ ఉన్నాను, నా యొక్క కెరియర్కు సంబంధించిన సమస్యలు నీకు అప్పగిస్తూ ఉన్నాను, ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యల్లో చిక్కొని పోయాను, ఆ సమస్యలను నీకు అప్పగిస్తూ ఉన్నాను. ప్రభువా, నన్ను విడిపించు, నాకు సంపూర్ణమైన విడుదల దయచేయి, నీవిచ్చేటువంటి విజయాన్ని నాకు అనుగ్రహించు నాయన, నన్ను ఆదుకొని పైకి లేవనెత్తు ప్రభువా అని ప్రభువా ఎందరైతే ఈ సమయంలో ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో నీ బిడ్డల్ని ఇప్పుడే దర్శించండి ప్రభువా. వారు ఉన్నటువంటి ప్రతి బంధకము నుంచి సంపూర్ణమైన విడుదల దయచేయండి. ఎవరైతే ఈ సమయంలో నీకు తమ జీవితాన్ని అప్పగించుకున్నారో నీ బిడ్డలుగా ముద్రించి నీ రాకడకు సిద్ధపరచండి ప్రభువా. ఆయా సమస్యల నుంచి నీ బిడ్డలకు సంపూర్ణమైన విడుదలనిచ్చి దీవించి ఆశీర్వదించి కాపాడమని, భద్రపరచమని, నీ రాకడకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంచమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పించి అడిగినవన్నీ పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
God bless you. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను దీవించాడు, ఆశీర్వదించాడు. దేవునికి నీ యొక్క సమస్యను అప్పగించుకున్నావు. దేవుడు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి నీకు సంపూర్ణమైన విడుదల ఇస్తాడు. ధైర్యంగా ఉండు. ఒకరోజు ప్రార్థన చేశాను, వెంటనే జవాబు రాలేదు. 2 రోజులు ప్రార్థన చేశాను, వెంటనే జవాబు రాలేదని కృంగిపోవద్దు. దేవుడు ఖచ్చితంగా తగిన సమయంలో నీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి సంపూర్ణమైన విడుదలను నీకు ఇస్తాడు. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యం విని నీవు నీ జీవితాన్ని, నీ సమస్యలను ఆయనకు అప్పగించుకున్నావు. ఆయన తన చేతుల్లోకి నీ జీవితాన్ని తీసుకున్నాడు. నీకు ఆయన విజయాన్ని ఇచ్చి తీరుతాడు. God bless you. దేవుడు నిన్ను దీవించి కాపాడునుగాక. ఆమేన్.